Power star Pawan Kalyan second innings లో వకీల్ సాబ్తో స్టార్ట్ చేసి ఆ తరువాత వరుస సినిమాలను లైన్లో పెట్టడంతో ఫ్యాన్స్ అంతా ఖుషీగా ఉన్నారు. Present power star Pawan Kalyan చేతిలో మూడు ప్రాజెక్టులు ఉన్నాయి. pawan kalyan చేస్తున్న సినిమాల్లో hari hara veeramallu సినిమా కూడా ఒకటి. ఈ సినిమా క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో తెరకెక్కుతోంది. hari hara veeramallu సినిమా పాన్ ఇండియా సినిమాగా తెరకెక్కుతుండగా ఈ సినిమా గత రెండేళ్లుగా షూటింగ్ జరుపుకుంటోంది. కానీ ఈ సినిమాకు ఏదో ఒక అడ్డంకి ఎదురవుతూనే ఉంది. దీంతో ఈ సినిమా షూటింగ్ ఎప్పుడూ వాయిదా పడుతూనే వస్తోంది. pawan kalyan రాజకీయాల కోసమని షూటింగ్ కు బ్రేక్ వేయడంతో ఇంకా సినిమా ముగింపు దశకు చేరుకోలేకపోతోంది. అయితే ఇప్పటి వరకు ఈ సినిమా యాభై శాతం షూటింగ్ ను పూర్తి చేసుకుందని సమాచారం. అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో ఒక వార్త వినిపిస్తోంది. hari hara veeramallu సినిమాలో mega power star Ram Charan ఒక గెస్ట్ రోల్లో కనిపించబోతున్నారని అంటున్నారు. pawan kalyan, Ram charan కలిసి ఇప్పటి వరకు ఒక్క సినిమా కూడా చేయలేదు. hari hara veeramallu సినిమాలో Ram charan రోల్ పవర్ఫుల్ గా ఉండబోతోందని అంటున్నారు. hari hara veeramallu డైరెక్టర్ క్రిష్ రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ లోపు ఈ సినిమా షూటింగ్ పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకున్నారు. ఇక త్వరలోనే ఈ సినిమా షూటింగ్ పూర్తి చేసి సినిమా రిలీజ్ డేట్ కూడా ప్రకటించబోతున్నారని సమాచారం. hari hara veeramallu సినిమాలో Ram charan గెస్ట్ రోల్ చేస్తే ఎలా ఉంటుందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.